మందు తాగిండు, రక్తం ఎక్కడే రక్తం? రెండు పెగ్గులు తాగాల్సిన కేసీఆర్ ఒక్క ఫుల్ బాటిల్ తాగిండు. ఇంకా రక్తం ఎక్కడ రక్తం చిందించిండే? పేదోళ్ళ రక్తం తాగిండు, పేదోళ్ళ ఉసురు పోసుకున్నాడు. ఏడు రక్తం చిందించిండు? రక్తం ఏం చిందించినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తం చిందించాం. తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అనే మూర్ఖత్వ పాలన నుంచి కాపాడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తం చిందించారు. లాఠీ దెబ్బలు తిన్నాం మేము, జైళ్ళకు పోయినాం, రౌడీ షీట్స్ ఓపెన్ చేసిండ్రు, రాళ్ల దాడి చేసిండ్రు, కోడూరులతో దాడి చేసిండ్రు. కేసీఆర్ కుటుంబం ఒక ప్రాంతానికి వస్తుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెండు రోజుల పాటు నిర్బంధించారు. ఇవాళ ఒక్కొక్కరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇరవై ముప్పై కేసులు పెట్టారు. ఇవాళ ఏం రక్తం చిందించాడు కేసీఆర్? సిగ్గుండాలి అనేటోళ్ళకు. మీరు రక్తం చిందిస్తే మేము ఇంట్లో కూర్చోబెడతారు మిమ్మల్ని. ఇంకా అధికారం ఉన్న అహంకారం కేసీఆర్ కుటుంబంలో కూడా కేసీఆర్ కొడుకులు కొడుకులు కూడా ఏమవుతుంది? ఇంకా అధికారంలో లేరు. ఒక్కటి చెప్పదలుచుకున్నాను, నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఏర్పడది ఉంటే ఇప్పటికే కేసీఆర్ కొడుకును ఆయన మీద విచారణ తప్పి లోపల నొక్కుతున్నాను, గ్యారెంటీ లోపల నొక్కుతున్నాను. గ్యారెంటీ కేసీఆర్ కొడుకును ఈ నెల రోజుల లోపల భారతీయ జనతా ప్రభుత్వం ఏర్పడితే కేసీఆర్ కొడుకును పక్క లోపలవుతున్నాను నేనైతే గ్యారెంటీ లోపడతాం. ఆయన చేసే అరాచకాలు, ఆయన పడ్డ పాల్పడ్డ అవినీతి ఇంత అంత కాదు, ప్రజలు పెట్టిన అరాచకాలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త పెట్టిన ఇబ్బందులను ఇప్పటికీ గుర్తొస్తాయి అవన్నీ కూడా. అబ్బబ్బబ్బబ్బా, ఏం అరాచకమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎంత కొట్టిరానబ్బా. ఇలా కొనుగోలు కేంద్రాలు పోతే కొడుతురి, టీఎస్పీఎస్సీ పేపర్ మీద లీకే లీకేజ్ మీద కొట్లాడితే కొడుతురి, మహిళల మీద అత్యాచారం జరిగితే దాన్ని వ్యతిరేకిస్తే కొడుతురి, త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్లాడితే సవరించమని కొట్లాడితే కొడుతురి, ఆర్టీసీ సమస్యలు కొట్లాడితే కొడుతురి, అంగన్వాడీ సమస్యలు కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల సమస్యలు కానీ, వీఆర్ఓల సమస్యల మీద కానీ మేము మాట్లాడితే కొడుతురి, ఏది మాట్లాడినా కొట్టిపిస్తారు. అప్పుడు గుర్తురాలే, ఇప్పుడు గుర్తొస్తుందా మీకు ఇవన్నీ? ఏడు రక్తం ఒక్క విషయం చెప్పు, రక్తం చిందించిండు అంటారు కదా, ఒక్క విషయం చెప్పు, ఒక్క కారణం. మీరు దోసుకోకుండా ఉన్నటువంటి ఏదో ఒక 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 విషయం చెప్పు నాకు. రక్తం చిందించాడు, ఏ రక్తం చిందించాడు? దేశం మొత్తం ఇజ్జత్ నన్ను అడిగినాను చాలామంది, నన్ను అడిగి ఢిల్లీ పోతే చాలామంది అరే ఎట్లా గెలిపించాక ముఖ్యమంత్రి తాగబోతాయనే వివరణ అంటే ఫామ్ హౌస్ ఉంటాడు, ప్రతిభ ఉంటాడు, బయటికి వెళ్ళాడట, ఈయన ముఖ్యమంత్రిగా ఎట్లా మీరు ఎన్నుకున్నారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పరిస్థితి రాదే. ఇట్లా తెలంగాణ ప్రజలు ఏడికి పోయినా కూడా, ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఇదే ప్రశ్న, ఇది ఒకటే ప్రశ్న. అందుకే ప్రజలు ఇట్లా కూర్చోబెట్టారు. ధన్యవాదాలు.